ఆదిలాబాద్ మున్సిపల్ ఆఫీస్ ముందు నూట పదమూడు రోజులుగా దీక్షలు చేస్తున్న వికలాంగులు ఎట్టకేలకు విరమించారు. అటవీశాఖ మంత్రి జోగు రామన్న స్వయంగా వచ్చి వారి సమస్యల పరిష్కారానికి హామీ ఇచ్చారు. ప్రభుత్వ పింఛన్తో పాటు ఇతర సౌకర్యాలు కల్పించాలని వాళ్లు దీక్షలకు దిగారు. అన్ని పార్టీల నేతలు, ఇతర సంఘాల లీడర్లు సానుభూతి ప్రకటించారే తప్ప సమస్య పరిష్కారానికి ఎవరూ కృషి చేయలేదు. మంత్రి కూడా దీక్షా శిబిరం ఎత్తివేస్తేనే సమస్యలు పరిష్కరిస్తానన్నారు. అందుకు ఒప్పుకోని వికలాంగులు ప్రజాస్వామ్య పద్ధతిలో తమ దీక్షలు కొనసాగించారు. ఎట్టకేలకు దిగొచ్చిన మంత్రి జోగురామన్న వారితో సమావేశమై సమస్యల పరిష్కారానికి హామీ ఇచ్చారు.
టైం రెండు రోజులు టైం ఇవ్వాలా? మీరు ఒక పేరు చెప్పిండ్రు, పెంట అది విషయం చెప్పిండ్రు, దాని గురించి మనం మాట్లాడతాం. అందుకొరకు అటువంటి ఇంకేమైనా ఉంటే మొత్తానికి నాకు కొంచెం టైం ఇస్తే ఒక రెండు నేను ఇక్కడనే ఉంటా. ఇక్కడ నేను పదహారు తారీఖు వరకు ఆదిలాబాద్లో ఉంటా. పదహారు తారీఖు లోపల ఖచ్చితంగా దీనికి బాధ్యులు ఎవరో బాధ్యులైన వారిపైన తక్షణం చర్య ఉంటుంది, దాంట్లో ఏం అనుమానం లేదు.
గత ఒక వంద పదమూడు రోజుల నుండి ధర్నా చేస్తున్నా ఎవ్వరు అధికారులు పట్టించుకోలే. ఆ తర్వాత ఆదిలాబాద్ మన ఎంపీ మినిస్టర్ వాళ్ళ ఇల్లు ముట్టడి చేస్తే వాళ్ళు ఈ రోజు వికలాంగుల కొరకు సమయం ఇవ్వడం జరిగింది. వాళ్ళు మేము అడిగిన హామీస్ గ్రౌండ్ గవర్నమెంట్ ఇచ్చిన జీవోస్లను మేము అమలు చేస్తాం, అది మా బాధ్యత అని చెప్పడం జరిగింది. దాని కొరకు ఈ రోజు తాత్కాలికంగా ఈ ధర్నా ధర్నా అనేది వాయిదా జరిగింది. ఒకవేళ వాళ్ళు మా గవర్నమెంట్ సంబంధించిన జీవోస్ కానీ మాకు హక్కులను కానీ ఒకవేళ చేయలేక.